మరి బోరయ్య గారు సుదీర్ఘ కాలం పాటు మరి తెలుగుదేశం పార్టీలో మండల అధ్యక్షుడిగా పనిచేశారు. మరి పార్టీ నమ్ముకుని పార్టీ ప్రాతిపదికగా ఎప్పుడూ కూడా ఆయన పార్టీకి కష్టపడుతూ పార్టీకి సేవ చేస్తూ మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు పార్టీ ఆయన యొక్క సేవలు గుర్తించి ఈ పదవి ఇవ్వడం అనేది పార్టీలో పనిచేసిన దానికి ఆయనకి ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సూతి బోరయ్య గారికి ఇవ్వడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే మేడం గారు చెప్పిన పద్ధతుల్లోనే మేమందరం కూడా నడుచుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సొసైటీ అభివృద్ధి కూడా మేమందరం కూడా బోరయ్య గారు కూడా ఉండి ఆయన ఎన్నంటే నడిచి సొసైటీ అభివృద్ధికి కూడా మేము పాటుపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
సూతి బోరయ్య గారు ఇంచుమించు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీ నాకు తెలిసినంత వరకు ఒక 40 ఏళ్ళ నుంచి కూడా ఆయన పార్టీ మండల ప్రెసిడెంట్గానే ఉంటున్నారు. సౌమ్యులు, పెద్దలు, చాలా ఉన్నతమైన ఆశయాలతోటి మొదటి నుంచి పార్టీ కట్టుబడి పార్టీ ఆశయాలకు తగ్గట్టుగా పార్టీ అభివృద్ధి కోసం చాలా పనిచేశారు. అలాగే మన కొప్పిశెట్టి సూరిబాబు గారు కూడా పార్టీ పరంగా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ చాలా ఉన్నతంగా సౌమ్యుడిగానే ఉన్నారు. అలాగే వైభవ సుబ్బారావు గారు కూడా పార్టీ కోసం పాటుపడుతూ ఈ పార్టీ యొక్క అభివృద్ధి కోసం ఈ ముగ్గురు కూడా బాగా కష్టపడి పనిచేశారు. అంచేత పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళకి పార్టీ తప్పకుండా కూడా ఈ పార్టీ కూటమి ప్రభుత్వం గుర్తింపిస్తుంది అన్నదానికి ఇది ఒక ప్రత్యేక నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఈ సొసైటీ అభివృద్ధికి ఈ నాయకులందరూ కూడా కష్టించి పనిచేసి అభివృద్ధి తీసుకొస్తారని, వారికి పాలనా కాలం అంతా కూడా చాలా సుఖవంతంగా సౌభాగ్యంగా జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ప్రేమ అభిమానం ఉన్న వ్యక్తి ఏలేశ్వరం మండలంలో ఎవరైనా ఉన్నారంటే the first person Suti Borayya అని అప్పలరాజు గారు. ఈ రోజుకి కూడా ఆయన తండ్రి గారు చనిపోయినటువంటి రోజు సోమవారం, ఆ సోమవారం నాడు ఆ తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రోజు భోజనం చేయకుండా ఆయన ఉపవాసం ఉండి తల్లిదండ్రులకు ప్రేమ చూపించుకునే మనిషి. అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తిని ఈరోజు మన సహకార సంఘ అధ్యక్షుడిగా మన ప్రమాణం చేస్తున్నారంటే ఖచ్చితంగా రైతులందరినీ కూడా ఆ రకంగా ఆయన చూసేటువంటి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. ఆ బండికి రెండు ఎడ్లు ఇచ్చాం మనం. ఒకటి వైభోగులు సుబ్బారావు, రెండు సూరిబాబు, కొప్పిశెట్టి సూరిబాబు గారు. యంగ్స్టర్స్ ఇద్దరు కూడా అన్ని రకాలుగా తెలివైన వ్యక్తులు. వాళ్ళిద్దరు కూడా మనకి అనుకూలంగా ఉండి మన సొసైటీని ముందుకు తీసుకెళ్తారు.
ఒక్కసారి మనం 2 నిమిషాలు అంటే ఏలేశ్వరం వ్యవసాయ సహకార పరపతి సంఘం వ్యవసాయానికి సహకారం అందించేటటువంటిదే ఈ కోఆపరేటివ్ అండి. వ్యవసాయం చేసే రైతుకి సహకారం ఇవ్వాలి. ఈ సహకారం అంటే ఏంటంటే ఆడికి ఆర్థికమైనటువంటి పరిపుష్టి కలిగించడానికి సహకారం ఇస్తారు. అప్పు తీసుకున్నాడు పరపతి కూడా నిలబెట్టుకోవాలి, దాని చివరి పరపతి కూడా ఉంటుంది. మనం అప్పు తీసుకున్న తర్వాత దాన్ని సక్రమంగా సకాలంలో వినియోగించుకోగలిగితే వ్యవసాయ సహకార పరపతి సంఘానికి పూర్తి న్యాయం చేస్తాం. ఈ ఏలేశ్వర వ్యవసాయ సహకార సంఘం మొట్టమొదట ఏలేశ్వరంలో గంగాభట్ల సత్యం గారు అని చెప్పేసి ఆయన ప్రారంభించారండి. ఇది సుమారు నాకు తెలుసుండి ఒక 70-80 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఇది ఈ కార్యాలయం ఈవేళ మీరు ఉన్నటువంటి మనం ఏలేశ్వర వ్యవసాయ సంఘం ఉన్నటువంటి కార్యాలయాన్ని ఒకసారి మనం తలుచుకుంటే ఆ రోజు బిల్డింగ్ కట్టడానికి ఎవరు ఏ విధమైన స్థలం ఇవ్వకపోతే ఆ రోజు మేము మా తల్లిదండ్రుల పేరు మీద 25 సెంట్ల భూమిని సహకార సంఘానికి ఇచ్చి మనం బిల్డింగ్ కట్టించుకున్నాం. ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది. ఒక్కోసారి అందులో పనిచేసే స్టాఫ్ వచ్చి అడుగుతూ ఉంటారు, అది కొంచెం కారిపోయే పరిస్థితిలో ఉంది, మళ్ళీ ఎవరన్నా సహకారం చేస్తారేమో చూడండి. మరి మనం అందరం ఇంతవరకు మనం మాట్లాడేటువంటి పెద్దలందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోదాం, ముందుకు తీసుకెళ్ళిపోదాం అని అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సహకార సంఘ బిల్డింగ్ వ్యవస్థ వ్యవహారాన్ని తీసి కొత్తగా కట్టేటువంటి చాలా బిల్డింగ్లు మళ్ళీ నూతనంగా కూడా నిర్మించుకున్నారు. ఆ నూతనంగా వెళ్ళేటటువంటి దారిలో మన సహకార సంఘాన్ని కూడా తీసుకెళ్ళి మన ఏలేశ్వరం బిల్డింగ్ కూడా కొత్తగా కట్టుకోకపోతే పడిపోయే స్థాయికి వచ్చిందని చెప్పేసి వేదిక ఉన్నటువంటి నాయకులకి ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం ఎంతసేపు చెప్తాం ఏలేశ్వరం సంఘం, ఏలేశ్వరం సంఘం చెప్తున్నాం. ఈ ఏలేశ్వరం వ్యవసాయ పరపతి సంఘానికి ఆర్బీకే ఉందండి. ఈ ఆర్బీకే ఎక్కడుందంటే సీరాయవరం ఉంది. ఏలేశ్వరంలో పక్కన ఉన్నటువంటి సీరాయవరం ఉన్నటువంటి భూమి 600 ఎకరాలు, ఏలేశ్వరం ఉన్నటువంటి భూమి 900 ఎకరాలు. మాకు ఏదైనా అవసరం వస్తే మేము ఖచ్చితంగా సీరాయవరం వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము ఎరువులు తెచ్చుకోవాలి తప్ప ఏలేశ్వరంలో ఉన్న రైతుకి డైరెక్ట్గా ఇంతకుముందు సహకార సంఘం బిల్డింగ్లో పక్కన ఉండేది, అక్కడ తెచ్చుకునే అవకాశం ఉండేది. మరి ఇప్పుడు సీరాయవరం వెళ్ళి తెచ్చుకోవాలా మేము, లేకపోతే ఏలేశ్వరంలోనే మాకు అందించే అవకాశాలు ఉంటాయి. మరి సిబ్బంది ఉన్నారు, కొత్తగా ప్రమాణ స్వీకారం చేసేవారు ఉన్నారు. కాబట్టి రైతుకి ఏదేది అవసరాలు ఉన్నాయో అవసరాలను ముందు మనం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే ఈవేళ రైతు పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. మీరు ఇక్కడ కూర్చున్నారు కానీ ఎంత బేగా మీటింగ్ అయిపోద్దో చూస్తున్నాం వెళ్ళిపోదాం అని పరిస్థితి. ఎందుకు బయట అంత వేడిగా ఉంది వాతావరణం. ఇది ఆగస్టు నెలలో వర్షాలు పడవలసిన పరిస్థితిలో కూడా ఈవేళ మన శాసనసభ్యురాలు గారు, అదేవిధంగా జ్యోతుల నెహ్రూ గారు కూడా పురుషోత్తపట్నం నుంచి మనకి పట్టిసీమ నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు రిజర్వాయర్ నీరు అందిస్తున్నారు. కాబట్టి ఈ రోజు తిమ్మరాజు చెరువు కింద ఉన్నటువంటి రైతులందరూ కూడా మనం ఖచ్చితంగా 6000 ఎకరాలు ఉన్నటువంటి రైతులందరూ కూడా రెండు పంటలు పండించుకోవడం కావాల్సిన నీరు వాళ్ళ యొక్క చేతుల మీదుగా ప్రారంభించి మనకి అది నీరు అందిస్తున్నారంటే ఇది చాలా రైతులు ఉద్దేశించి మంచి కార్యక్రమం.
తలపెట్టిన కార్యక్రమం. మరి ఈ రకంగా మనం అందరం కూడా సహకార నాయకులకి అధికారులు కూడా మనం అన్ని రకాలుగా సహాయపడి మన సహకార పరపతి సంఘాన్ని అన్ని విధాలు ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా సహకరిస్తారని నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you sir. Thank you.
ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులందరికీ మరి ఈరోజు పదవీ ప్రమాణం చేయబోతున్న మరి సూతి బోరయ్య గారు, వైభోగుల సుబ్బారావు గారు, కొప్పిశెట్టి సూరిబాబు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే అతిపెద్ద వ్యవసాయ పరపతి సంఘం ఏలేశ్వరం వ్యవసాయ పరపతి సంఘం. మరి ఈ సంఘంలో మరి ఇవాళ ఈ చైర్మన్ గారిని, డైరెక్టర్ గారిని ఎన్నుకున్న తీరు చూస్తే గౌరవ శాసనసభ్యురాలు వారు మరి ముందు చూపుతో అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతాలకి న్యాయం చేయాలని చెప్పి అటు మర్రివీడు, ఇటు ఏలేశ్వరం టౌను, ఇటు తిరుమాలి గ్రామానికి సముచిత స్థానం ఇచ్చి మరి ఏలేశ్వరం పరపతి సంఘాన్ని, వ్యవసాయ పరపతి సంఘాన్ని మరి మంచి బాడీని ఏర్పాటు చేసినందుకు గౌరవ శాసనసభ్యురాలు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
పెద్దలందరూ ఏలేశ్వరం సహకార సంఘం గురించి చాలా విపులంగా చెప్పడం జరిగింది. ఏలేశ్వరం సహకార సంఘానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మెట్ట ప్రాంతంలోనే అత్యధిక టర్నోవర్ కలిగినటువంటి సహకార సంఘం ఏలేశ్వరం పిఎసిఎస్. అలానే ఈ కమిటీ ఎన్నికలో సోదరులు బుజ్జి గారు చెప్పినట్టు ఎమ్మెల్యే గారి యొక్క దక్షత ఏంటంటే, ఒకవైపు పార్టీలో సీనియారిటీ, మరొక వైపు పార్టీలో సీనియారిటీతో పాటు ప్రాంతాలను మరియు అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలను కూడా వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ కమిటీని ముఖ్యంగా ఏలేశ్వరం మండలాన్ని చూసుకుంటూ ఉంటే రెండు భాగాలు, పైన ఉన్నటువంటి గ్రామాలు ఒక క్లస్టర్ కింద ఉంటే కింద ప్రాంతం ఒక క్లస్టర్ కింద ఉంటుంది, మధ్యలో ఏలేశ్వరం పట్టణం ఉంటుంది. కింద క్లస్టర్లో సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ఏలేశ్వరం మండలానికే సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినటువంటి బోరయ్య గారికి చైర్మన్ ఇవ్వడం, మధ్యలో ఏలేశ్వరం పట్టణానికి పార్టీకి కష్టపడి కష్టకాలంలో పనిచేసినటువంటి సుబ్బారావు గారిని ఒక డైరెక్టర్గా, మరియు పైన ఉన్నటువంటి గ్రామాల నుంచి మన సూరిబాబు గారిని ఒక డైరెక్టర్గా తీసుకోవడం అనేది వారి యొక్క కష్టపడి పనిచేసే వాళ్ళని ఏ విధంగా ఎమ్మెల్యే గారు గుర్తిస్తా ఉన్నారు అనడానికి నిదర్శనం అది. ఈ వేదిక పైన ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఉన్నటువంటి నాయకులు పైన ఉన్నారు, కింద చాలా మంది 12 గ్రామాల నుంచి ఏలేశ్వరం పట్టణం నుంచి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కింద ఉన్నారు. మీరు కూడా వేదిక పైకి ప్రోటోకాల్తో వచ్చేటటువంటి రోజులు ముందులోనే ఉన్నాయి. దాదాపుగా ఒక 5-6 నెలల్లో మనం లోకల్ ఎలక్షన్స్ ఎదుర్కొంటూ ఉన్నాము. ఆ ఎలక్షన్స్లో మీ యొక్క కృషి, పట్టుదల, మీరు పనిచేయడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సగౌరవంగా మీకు మంచి ప్రోటోకాల్ గౌరవం దక్కుతుంది. మీ కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యే గారు గుర్తిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దల బోరయ్య గారికి, సుబ్బారావు గారికి, సూరిబాబు కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
కార్యకర్తలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ సొసైటీకి సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. మీ అందరూ కూడా నేను నియమించిన సభ్యులకి ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరూ చెప్పిన మాటలు విని నిజంగా నా నిర్ణయం తప్పు కాదు. ఎందుకంటే ఇది ఈ ఒక్క సొసైటీయే కాదు, నియోజకవర్గంలో ఉన్న అన్ని సొసైటీలకు కూడా మేము అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ, కూటమి భాగస్వామ్యం చేస్తూ, సమన్వయం చేస్తూ ఎన్నిక చేయడం జరిగింది. ఇక ఈ సొసైటీకి వస్తే మన చైర్మన్గా సూతి అప్పలరాజు గారిని మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువగా మీ అందరికీ తెలుసు. రాజా గారితో కదా పార్టీ గురించి, పార్టీలో ఆయన ఎన్ని సేవలు చేశారు అన్నది రాజా గారితో పాటు ప్రయాణం చేసినప్పుడు ఆయనతో పాటు గత కాలంలో కూడా ఎక్కడ ఎటువంటి మచ్చ తెచ్చుకోకుండా ఇన్ని సంవత్సరాలు ఆయన పార్టీలో ఉండి పదవులు చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా చిన్న మాట ఆయన ఎప్పుడూ కూడా పొరపాటున ఆయన గట్టిగా మాట్లాడింది నేను ఇప్పుడు రాజాగారి తర్వాత నేను చూసిన ఈ 3 సంవత్సరాల్లో కూడా నేను ఆయన చూసినప్పుడు ఎంత సౌమ్యులు అన్నది మనందరికీ మరొకసారి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అటువంటి వ్యక్తికి ఒక గౌరవం ఇవ్వాలి అని నేను నిర్ణయించుకుని, అదేవిధంగా మన సుబ్బారావు గారు ఏలేశ్వరం నగర పంచాయతీలో రాజా గారితో పాటు ప్రయాణం చేసి గత 5 సంవత్సరాలుగా పోరాటం చేసి అందరి తనలో నాలుకగా అందరితో కూడా మంచివారు అని అనిపించుకుని ఆయన చేసిన దానికి, అదేవిధంగా సూరిబాబు గారికి సీనియర్ నాయకులు, ఆయన ఈ పార్టీలో ఉండి ఆయన చేసిన సేవల్ని గుర్తించి నేను తీసుకున్న ఈ ముగ్గురికి ఇవ్వాలని నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరందరూ కూడా ఇప్పుడు ఈరోజు మీరు అందరూ సంతోషంగా చెప్పినప్పుడు నిజంగా ఈరోజు నాకు నిజంగా సంతోషం అనిపించింది. ఎందుకంటే నా నిర్ణయం నిజంగా సమంజసమైనది. నేను ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఈ గత ఏడాది కాదు రాబోయే కాలంలో కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ, కూటమి నాయకులను కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోగలనని మరొకసారి నాకు ఈరోజు మీ అందరి హర్షధ్వానులతో నాకు నమ్మకం కలిగింది. నిజంగా ఇంతటి సంతోషాన్ని కార్యక్రమాన్ని ఇంతలా చేసినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.